హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to V R S Talks. నేను మీ విఆర్ఎస్. ఇక్కడ A P Kaushalam work from home jobs ఎవరైతే రాస్తున్నారో, సో చాలామంది కూడా సఫర్ అవుతున్నారు కదా, అంటే వివిధ విధాలుగా అయితే సఫర్ అవుతున్నారు. అంటే లైక్ ఎగ్జామ్ మధ్యలో ఆగిపోవడం కానీ, ఆర్ఎల్సీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ కోసం కానీ, ఆర్ఎల్సీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ సిస్టమ్స్ అనేవి కరెక్ట్గా లేవు సచివాలయంలో అనుకునే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఇక్కడ కొన్ని సవరణలు అయితే తీసుకొచ్చింది. అంటే స్మాల్ స్మాల్ ఆల్టరేషన్స్ అయితే తీసుకొచ్చింది. తద్వారా ఏంటంటే ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చాలా వరకు ఉపశమనం అయితే కలుగుతుంది. సో ఇక్కడ మరి ఆ అప్డేట్స్ ఏంటి అనేది నేను క్లియర్గా చాలా నీట్గా అయితే ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఫస్ట్గా ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అండ్ ఆల్సో చాలామంది కూడా ప్రొఫైల్ డాష్ బోర్డ్ పైన వీడియో అయితే చేయమని చెప్తున్నారు, స్పెషల్ వీడియో. సో నేను అది చేస్తాను. By today I will provide that profile dashboard video. అయితే దాన్ని మరి ఇంకా ఈ వీడియోలో మనం చూసుకుంటే ఏదైతే ఇక్కడ ఇనీషియల్గా మూడు మంచి పాయింట్స్ అయితే మీకోసం నేను తీసుకొచ్చాను. ఫస్ట్ది వచ్చేసి ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో చాలా వరకు కూడా మెసేజెస్ రావట్లేదు అనేది అవుతున్నారు కదా, అంటే లైక్ మెసేజెస్ రావట్లేదు మాకు, సో that మాకు ఎగ్జామ్ లేనట్టేనా అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఒకటి నోటీస్ చేస్తే ఎవరైతే ఇనీషియల్గా అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ పాస్డ్ అవుట్స్ ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే జాబ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ అని కాదు, పరీక్ష పెట్టే విధానంలో ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ then later on మిగతా బ్యాచెస్ కూడా అంటే రెండు వేల పదహారు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది ఇలా కూడా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి వన్ బై వన్ గ్రాడ్యువల్గా. అయితే ఇక్కడ ప్రొఫైల్ డాష్బోర్డ్లో మీ మెసేజ్ అనేది చెక్ చేసుకోవచ్చు. చాలామంది మెసేజెస్ కోసం అడుగుతున్నారు కదా, ఇక్కడ మనకి ఈమెయిల్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ, వాట్సాప్లో కానీ మనకి ఎగ్జామ్ స్లాట్ అనేది రాకపోయిన వాళ్ళు మీ ప్రొఫైల్ డాష్బోర్డ్ ఏదైతే మనం క్రియేట్ చేసుకుంటున్నామో ఆ క్రియేట్ చేసుకున్న డాష్బోర్డ్లో ఎగ్జామ్ సెక్షన్ ఉంటుంది. సో అక్కడ మీకు ఏ రోజు పరీక్ష ఉంది అండ్ ఏ స్లాట్న పరీక్ష ఉంది, అంటే తెల్లవారు ప పదకొండు నుంచి పన్నెండు వరకు ఉందా లేదా మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు ఉందా అనేది క్లియర్గా మీకు అక్కడైతే తెలుస్తుంది అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని మీకు మెసేజ్ రాకపోయినా మీ ఎగ్జామ్ స్లాట్ ఏదైతే ఉందో ఆ ముందు రోజు ఒకసారి మీరు మీ సచివాలయం స్టాఫ్తో అయితే మాట్లాడొచ్చు. మరి ప్రొఫైల్ డాష్బోర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి ఏందనేది మనం క్లియర్ వీడియో అయితే చేసాం. నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మన వీడియోస్లో అయితే ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి. సో that మీకు మీ ప్రొఫైల్ డాష్బోర్డ్ క్రియేట్ చేసుకున్నాక మీకు మెసేజ్ రానప్పటికీ కూడా అందులో ఒకవేళ మీకు నిజంగానే ఎగ్జామ్ షెడ్యూల్ అయి ఉంటే అందులో కనిపిస్తుంది, రైట్? అది ఒక మంచి పరిణామం, అదైతే చూసుకోండి. అండ్ then ఇంకొకటి ఏంటంటే మీ ల్యాప్టాప్లోనే మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. అయితే చాలామంది కూడా నన్ను అడుగుతున్నారు, ఇన్స్టాలో చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, లైక్ బ్రదర్ మేము అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాం, మేము ఎక్కడో హైదరాబాదో బెంగళూరు ఇక్కడ సెటిల్ అయ్యాం, ఆర్ఎల్స్ ఇక్కడ ఉన్నాం అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మీరేంటంటే ఇక్కడ గవర్నమెంట్ ఒక కొత్త ఆప్షన్ తీసుకొచ్చింది, మీ ల్యాప్టాప్లో మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. అయితే then ఇక్కడ మీరు మీ సచివాలయంలో అయితే ఎగ్జామ్ రాయాలి. అంటే ఇక్కడ చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు కదా, ఏదైతే సచివాలయంలో ఉన్న పీసీస్ అన్నీ కూడా కరెక్ట్గా ఫంక్షనింగ్ లేనందున చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది కూడా మాల్ ఫంక్షనింగ్ అని కూడా వచ్చేస్తుంది. అంటే ఏదైతే ఆ సిస్టమ్స్ పనిచేయనప్పుడు మీరు అటు ఇటు తిరిగేటప్పుడు ఏమవుతుందంటే లైక్ మీరు ఏదో మాల్ ప్రాక్టీస్ చేస్తారని చెప్పేసి మీ ఎగ్జామ్ కూడా చాలామందికి టెర్మినేట్ అవుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్, టెక్నికల్ ఆస్పెక్ట్స్ అనేవి చాలా వరకు వస్తున్నాయి. సో అవన్నీ కూడా మిటిగేట్ చేసేటట్టు ఇక్కడ ఏంటంటే మన ఓన్ ల్యాప్టాప్ తీసుకువెళ్ళి మనం సచివాలయంలో ఎగ్జామ్ రాయొచ్చు. అయితే మరి ముందు చెప్పినట్టు ఎవరైతే అవుట్ ఆఫ్ స్టేషన్స్లో ఉన్నారో మీరు హైదరాబాద్నో ఎక్కడ I mean like ఎక్కడైతే అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నారో అక్కడి నుంచి పరీక్ష రాయడానికి అయితే కుదరదు. మీరు మీ సచివాలయానికి వచ్చి మీ ఓన్ ల్యాప్టాప్ తీసుకొని వచ్చి రాసుకోవడానికి అయితే ప్రజెంట్ పర్మిషన్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ లొకేషన్ యాక్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మీ సచివాలయానికి మీ ల్యాప్టాప్ తీసుకొచ్చిన తర్వాత ఏవైతే ఆ పర్మిషన్స్ ఉంటాయి అన్నీ కూడా, అంటే headset permission and then mic permission and camera permission and at the same time location permission అయితే మీరు గ్రాంట్ చేయాలి. సో that ఇక్కడ మీ ల్యాప్టాప్లోనే మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. అయితే దాన్ని ఇక్కడ చాలా వరకు ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మీ ల్యాప్టాప్లో రాసుకోవచ్చు అనేటప్పుడు చాలామందికి ల్యాప్టాప్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, మీరు ఉన్న లేని వాళ్ళు ఏం చేయాలంటే లైక్ మీ సచివాలయంలో ఏదైతే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారో అక్కడ కూడా రాసుకోవచ్చు. మళ్ళీ మీరే స్పెషల్గా ల్యాప్టాప్ తీసుకువెళ్ళాలని ఏం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్దో ఎవరిదో ల్యాప్టాప్ తీసుకువెళ్ళారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ల్యాప్టాప్ లేదా ఎవరిదో తీసుకువెళ్ళారనుకోండి, సచివాలయం ల్యాప్టాప్లో ఏం రాస్తాంలే ఇది మనం తీసుకెళ్తాం అనేటప్పుడు మీరు ముందుగా అన్నీ చూసుకోండి. అంటే గూగుల్ క్రోమ్ అందులో ఎక్కడుంది అండ్ then అక్కడ ఏ అంటే ఆ ల్యాప్టాప్ మీద మీకు కొద్దిగా అవగాహన ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఒక టెక్నికల్ ఇష్యూ ఏదైనా వచ్చిందనుకోండి, సో ఎక్కడేముంది అనేది మీరు తెలుసుకోవాలి కదా అట్ that instant exam రాసేటప్పుడు. సో ఆ ల్యాప్టాప్లో ఏ బ్రౌజర్ ఎక్కడుందనేది చిన్న విశ్లేషణ అయితే చేసుకోండి మీకు మీరు. అండ్ then ఇక్కడ థర్డ్ వచ్చేసి రీషెడ్యూలింగ్ కోసం చాలామంది కూడా ఎవరికైతే ఎగ్జామ్ రీషెడ్యూల్ అవుతుంది కదా, అంటే లైక్ ఏదో ఒక టెక్నికల్ ఆస్పెక్ట్ వచ్చేసి ఏదైతే ఎగ్జామ్ అనేది మీది ఆగిపోతుందో, సో ఆగిపోయిన ప్రతి ఒక్కరు కూడా రీషెడ్యూల్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరికి రీషెడ్యూల్, ఇక్కడ కొంతమంది స్కిల్ టెస్ట్ రాశారు అండ్ ఎప్పుడైతే కమ్యూనికేషన్ టెస్ట్ రాసేటప్పుడు ఆగిపోవడం జరుగుతుంది, అండ్ కొంతమంది కమ్యూనికేషన్ టెస్ట్ రాశారు స్కిల్ టెస్ట్ రాయలేదు. సో ఇలా సగం సగం రాసిన వాళ్ళకి కానీ ఆర్ఎల్స్ ఎగ్జామ్ పూర్తిగా రాయని వాళ్ళకి కానీ, అంటే మీరు సచివాలయానికి వెళ్ళారు, అటెంప్ట్ చేసేటప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రీత్యా మీకు ఎగ్జామ్ అయితే అవ్వలేదు, సో అలాంటి వాళ్ళకి కానీ, ఆర్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఎగ్జామ్కి ఆబ్సెంట్ అయ్యారో, అంటే మీకు ఒక ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చినప్పటికీ కూడా ఎగ్జామ్ స్లాట్కి మీరు వెళ్ళి ఎగ్జామ్ రాయని వాళ్ళకి కూడా ఇక్కడ మళ్ళీ రీషెడ్యూల్ ఆప్షన్ అయితే ఇచ్చింది గవర్నమెంట్. సో అదైతే మీరు చెక్ చేసుకోండి. ఏదైతే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ ఉంది కదా, ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, సగం సగం రాసిన వాళ్ళు అందరూ కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్లో ఇప్పుడు ముందు చెప్పినట్టు ఎవరికైతే మెసేజెస్ రాని వాళ్ళు ప్రొఫైల్ డాష్ బోర్డ్లో చెక్ చేసుకుంటారో, ఇన్ the same manner ఇక్కడ ఏదైతే మీరు ఆల్రెడీ ఎగ్జామ్ సమ్ రీషెడ్యూల్ అయిన వాళ్ళు మీ డేట్స్ అయితే చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే ఎవరైతే ఎగ్జామ్కి ఆబ్సెంట్ అయ్యారో వాళ్ళు కూడా మళ్ళీ రీషెడ్యూల్ డేట్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. సో ఇది మీరు నోటీస్ చేయండి ఖచ్చితంగా. దీని మీద మీరు ఒకసారి సెర్చ్ చేసుకొని మీ ఎగ్జామ్ డేట్ ఏదైతే ఉందో ఆ రోజు మళ్ళీ సచివాలయానికి వెళ్ళి ఎగ్జామ్ రాసుకోండి. ఎయిదర్ మీ సొంత ల్యాప్టాప్ కానీ, మీ ఫ్రెండ్స్ ల్యాప్టాప్ కానీ, ఆర్ లేదంటే సచివాలయంకి వెళ్తే అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేసే ల్యాప్టాప్లో కానీ మీరు రాసుకోవచ్చు. అయితే మరి ఎప్పుడైతే రీషెడ్యూల్ డేట్ వచ్చిందో అది కూడా మేము అటెంప్ట్ చేయలేము అని ఆబ్సెంట్ అయ్యారనుకోండి, మళ్ళీ తొంభై రోజుల వరకు కూడా మీకు ఇంకొక రీషెడ్యూల్మెంట్ డేట్ అనేది రాదు. మళ్ళీ తొంభై రోజుల తర్వాత అయితే మీకు పక్కా ఒక డేట్ అనేది వస్తుందన్నమాట. కానీ ఏంటంటే ఈ తొంభై రోజుల్లో మీరు ఏదైనా ఉద్యోగం వచ్చే ఆపర్చునిటీని మిస్ అవుతారు కదా. సో ఇలాంటి ఆపర్చునిటీస్ని గ్రాబ్ చేసుకోవాలి. గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే work from home, I mean government provide చేసేదంటే via government ఏదైతే కౌశలం సర్వే ద్వారా మీకు ఒక జాబ్ తెచ్చుకోవాలి అని అనుకుంటే ఏదైతే మీకు రీషెడ్యూల్మెంట్ డేట్ ఇచ్చారో ఆ డేట్లో మీరు ఎగ్జామ్ వెళ్ళి సచివాలయానికి వెళ్ళి రాసుకోండి. మళ్ళీ మిస్ అయితే మూడు నెలల వరకు కూడా మీకు ఆపర్చునిటీ అనేది ఉండదు. సో ఇది వీడియో. మరి ఇంకా దీనిపైన మీకు అడిషనల్గా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి, నేనైతే మీకు రెస్పాండ్ అవుతాను. ఇలానే వీడియోస్ అన్ని కూడా వాచ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.